ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ దూకుడు చూస్తుంటే ఈ టర్ములోనే వైజాగ్లో ఉన్న అత్యంత విలువైన వేల కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు ఖాళీ చేసే పనిలో ఉన్నట్లు కనిపిస్తుంది. గత ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరుసగా పలు సంస్థలకు వైజాగ్లో భూములు కేటాయిస్తూ పోతుంది. IT కంపెనీలకు, ఇతర పారిశ్రామిక అవసరాలకు భూములు కేటాయించడం తప్పేమీ కాదు. కాకపోతే ఒక శాస్త్రీయ పద్ధతి లేకుండా, ఇతర ప్రామాణికాలు ఏమీ పాటించకుండా కంపెనీలు అడగటం, ప్రభుత్వం ఇచ్చేయటం, దీంతో ఈ మొత్తం వ్యవహారం వెనక భారీ ఎత్తున గోల్మాల్ జరుగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఈ భూముల కేటాయింపు తీరు చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు ఉదాహరణ అంటే ఇప్పుడు వైజాగ్లో World Trade center నిర్మాణం కోసం అంటూ ఒక ప్రైవేట్ కంపెనీకి ప్రభుత్వం కేటాయించిన భూమిని ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. అమెరికాలో న్యూయార్క్ సిటీలో World Trade center మొత్తం 16 ఎకరాల్లో విస్తరించి ఉండేది. ఇందులో ఐకానిక్ ట్విన్ టవర్స్తో పాటు ఇతర భవనాలు ఉండేవి. 2001 సెప్టెంబర్ 11న జరిగిన ఉగ్రవాదుల దాడుల్లో ఈ ట్విన్ టవర్స్ కుప్పకూలిన విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరుగాంచిన అమెరికాలోని ట్విన్ టవర్స్తో కూడిన వరల్డ్ ట్రేడ్ సెంటరే 16 ఎకరాల్లో ఉంటే ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో ఇప్పుడు కూటమి సర్కార్ World Trade center కోసం అంటూ ఏకంగా 30 ఎకరాల భూమి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం ఈ కేటాయింపులకు ఓకే చేసింది. కపిల్ గ్రూప్కు చెందిన బీవీఎం ఎనర్జీ అండ్ రెసిడెన్సీ సంస్థకు ప్రభుత్వం ఈ భూములు కేటాయిస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకుంది. వైజాగ్లోని ఎండార్లో ఎకరం ధర 30 కోట్ల రూపాయల పైన ఉన్నట్లు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ సర్కార్ మాత్రం ఇక్కడ 1.5 కోటికే ఎకరం లెక్కన ఈ సంస్థకు భూమి కేటాయించడానికి మంత్రివర్గంలో ఆమోదముద్ర వేసింది. దీంతోనే ఈ మొత్తం వ్యవహారంలో ఏదో గోల్మాల్ జరిగిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అమెరికాలో ఎంతో పేరుగాంచిన వరల్డ్ ట్రేడ్ సెంటరే 16 ఎకరాల్లో విస్తరించి ఉంటే వైజాగ్లో ఇప్పుడు అంతగా పేరు లేని ఒక ప్రైవేట్ సంస్థ 30 ఎకరాల్లో ఈ ప్రాజెక్టును చేపడుతుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భారీ కంపెనీల పేరుతోటి అధికారంలో ఉన్న పెద్దలు తెర వెనక భూములు దక్కించుకునేందుకు ప్రణాళికలు వేస్తున్నట్లు కూడా ప్రచారం సాగుతుంది. బీవీఎం ఎనర్జీ అండ్ రెసిడెన్సీ సంస్థ 1250 కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఈ ప్రాజెక్టును అమలు చేయనుందని కూటమి సర్కార్ చెబుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా వైజాగ్లో 15,000 మందికి ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్తున్నారు. పెట్టుబడుల సాధన, ఉద్యోగ అవకాశాల కల్పన పేరుతోటి ప్రభుత్వానికి చెందిన వేల కోట్ల రూపాయల భూములను ప్రైవేట్ సంస్థలకు అడ్డగోలుగా దారదత్తం చేస్తున్నారనే విమర్శలు కూటమి సర్కార్ ఎదుర్కొంటుంది. ప్రపంచంలోనే రెండవ సంపన్న ఆర్థిక వ్యవస్థ అయిన చైనాలోని బీజింగ్లోనే World Trade center 43 ఎకరాల్లో విస్తరించి ఉంది. కానీ వైజాగ్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏమాత్రం శాస్త్రీయ ప్రామాణికత లేకుండా ఏకంగా 30 ఎకరాలను గతంలో పెద్దగా ఏమాత్రం ట్రాక్ రికార్డు లేని ఒక ప్రైవేట్ సంస్థకు కేటాయించడంపైనే దీనిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బెంగళూరు కేంద్రంగా పనిచేసే సత్వ డెవలపర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ సర్కార్ వైజాగ్లోని మధురవాడ ఐటీఐలో 30 ఎకరాల భూమి కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ సంస్థకు కూడా ఎకరా 1.5 కోటి లెక్కనే భూమి కేటాయించబోతున్నారు. ఇక్కడ కూడా ఎకరా ధర భూమి 30 నుంచి 40 కోట్ల రూపాయల మధ్య ఉంటుందని అధికార వర్గాలు చెప్తున్నాయి. సత్వ డెవలపర్స్ చేసే పని ఏంటంటే రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్, ఐటీతో పాటు ఇతర రంగాలకు అవసరమైన స్పేస్ డెవలప్మెంట్ మాత్రమే.
అంటే ప్రభుత్వం నుంచి కారు చౌకగా భూములు తీసుకొని ఈ కంపెనీలు డెవలప్ చేసిన స్పేస్ను ప్రైవేట్ సంస్థలకు అమ్ముకుంటాయి, లేదంటే లీజుకిచ్చుకుంటాయి. తద్వారా వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని సమకూర్చుకుంటాయి. కొంతమంది పారిశ్రామికవేత్తలు అయితే ప్రభుత్వం దగ్గర నుంచి కొనుగోలు చేసిన భూమిని బ్యాంకుల్లో తనఖా పెట్టే తమ తమ ప్రాజెక్టును అమలు చేస్తారు. అంటే దీనిపై వాళ్ళు చేసే ఖర్చు అతి తక్కువ, వచ్చే లాభం చాలా ఎక్కువ అని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ కేటాయింపులో ఏ మాత్రం శాశ్వత లేదనేది వాళ్ళ వాదన. ఒకవైపు విలువైన వేల కోట్ల రూపాయల విలువ చేసే భూములను కారు చౌకగా ప్రైవేట్ సంస్థలకు కట్టబెడుతూ వైజాగ్కు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నామంటూ ముఖ్యమంత్రి Chandra Babu Naidu, మంత్రి నారా లోకేష్లు ప్రచారం చేసుకుంటున్నారు. పెట్టుబడులు, ఉపాధి అవకాశాల పేరుతోటి కొన్ని కంపెనీలకు అవసరాలకు మించి మరీ భూములు కేటాయిస్తున్నారని, దీని వెనక వేరే కోణాలు ఉన్నాయనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ దూకుడు చూస్తుంటే ఈ కూటమి సర్కార్ టర్మ్ పూర్తయ్యే లోపల వైజాగ్లో ఉన్న విలువైన భూములు ఏవి మిగిలే అవకాశం కనిపించడం లేదని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి అభిప్రాయపడ్డారు. Please subscribe TGTV.